రైట్, మరో కాలర్ ఉన్నారండి, నరేందర్ కాల్ చేస్తున్నారు న్యూయార్క్ నుంచి.
యా
నరేందర్ గారు, అడగండి మీ ప్రశ్న.
హలో నమస్కారం అండి.
నరేంద్ర గారు,
ఇది చంద్రబాబు కూడా అన్నాడండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమన్నారని అంటే మన పర్ క్యాపిటా చాలా ఇంప్రూవ్ అయింది ఇండియన్స్, ఇది మనదే మొత్తం, రేపు ప్రపంచం అంతా మన సైడే చూస్తుందని. కానీ మనం చేసేది రాజకీయ నాయకులది ఎట్లా ఉందని అంటే మనం ఐటీలో చాలా గొప్ప అని అంటాము. ఈ కోవిడ్ అప్పుడు ప్రతి ఒక్క కంట్రీ, చైనా చూస్తే విత్ ఇన్ సిక్స్ డేస్ లో ఒక పెద్ద హాస్పిటల్ కట్టిందండి విత్ వెంటిలేటర్స్ ఎవ్రీథింగ్. ఇక్కడ న్యూయార్క్ లోపల ఒక పెద్ద పెద్ద షిప్స్, నావీ షిప్లు పట్టుకొచ్చేసేసి చూసాము. కానీ ఇండియా లోపల మనము అప్పుడు ఏది ఇండస్ట్రియల్ ఆక్సిజన్ సిలిండర్స్ వాడేసేసి వేరే ఇన్ఫెక్షన్లు వచ్చే వరకు వెళ్ళింది మన ఇండియాది. అది పోనీయండి, మన దగ్గర ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో అది పోనీయండి. మనం ఇండియాలో IT గొప్ప గొప్ప అని అంటాము. ఇక్కడ అమెరికా, చైనా లోపల అపాయింట్మెంట్ సిస్టమ్ పట్టుకొచ్చారనమాట. మనం సెల్ ఫోన్ లో అపాయింట్మెంట్ బుక్ చేసుకొని కోవిడ్ సెంటర్లకు వెళ్ళాలి. కానీ మన దగ్గర ఎట్లయిపోయింది, అందరు పోయి కోవిడ్ సెంటర్ లో వాడి దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా కోవిడ్ దగ్గర లైన్ లో నిలబడేసేసి వానికి దగ్గున్నోని కూడా కోవిడ్ అంటున్నది. వానికి యాక్చువల్గా ఉంది దగ్గు, వాడు కోవిడ్ భయంతో టెస్ట్ కు పోదామనే వరకు ఇక్కడనేమో అపాయింట్మెంట్ సిస్టమ్ పెట్టేసేసి ఎవరిని ఎప్పుడు పిలవాలని. మనది మొత్తం చేపల బజార్ తిరిగినే పోయేసేసి అక్కడ ఉండే వరకు దగ్గునోనికి కోవిడ్ అంటే పోయేటోడు పోయిండు, దండలు పడేటోనికి దండలు పడ్డాయి. అదొక పద్ధతి. ఇంకొకటి వచ్చేసేసి మనం యాక్చువల్ గా ఈ three point O four point one అని అంటున్నాము. ఇప్పుడు కేసులు ఐదు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయండి. అవి సాల్వ్ అవ్వడానికి త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది. మనము ఈ టెక్నాలజీలో గొప్ప IT అని అంటున్నాము. ప్రతి ఒక్క పోలీస్ కి బాడీ క్యామ్ పెట్టాలండి. ఎందుకనంటే ప్రతి ఒక్క పోలీసు ఎవరిని నమ్మేటట్టు లేదు. ఇండియాలో లా అండ్ ఆర్డర్ ఎంత వరస్ట్ గా ఉందని అంటే మొన్న పూణే విషయంలో పడినే ఒక ఈ సోషల్ మీడియా పైకి వచ్చింది కాబట్టి అది బయటకు వచ్చింది. కానీ లేకపోతే మీడియా ఎవరిది వాళ్ళు కొనుక్కున్నారు, ఎవరిది వాళ్ళు డబ్బులు ఇస్తే కథ మా న్యూస్ కూడా వేయట్లేదు. సోషల్ మీడియా చేయబట్టి మొన్న పోలీసులది బయటకు వచ్చింది. ప్రతి ఒక్క పోలీస్ కి బాడీ క్యామ్ పెట్టాలి, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ లో కెమెరాలు పెట్టాలి, రోడ్ల మీద కాదు పోలీస్ స్టేషన్లలో పెట్టాలి, ప్రతి ఒక్క కోర్టులో కూడా కెమెరాలు పెట్టాలి. ఎందుకంటే ఆ జడ్జి ఏమిస్తుండన్నది మాకు ఎడ్యుకేషన్ వైజ్ పీపుల్ కూడా అర్థం అవ్వాలి. ఇండియాలో లా అండ్ ఆర్డర్ సరిగా లేనంత వరకు ప్రతి ఒక్క విద్యార్థి ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి వేరే కంట్రీలో బతకడం బెటర్.
రైట్
ఎందుకంటే చదువుకున్న చదువుకి వాళ్ళ ప్రాణాలకు విలువ లేకుండా పోతుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు రోడ్డు మీద పడి చనిపోయినరు, ఎవరో గుద్దిండ్రు. కానీ లాస్ట్ కి ఆయనకి ఏమొచ్చిందండి, త్రీ హండ్రెడ్ వర్డ్స్ ఎస్సే రాయమని వచ్చింది. అది ఎంత ఘోరం అని అంటే వాళ్ళ చావుకి ఏమైనా విలువ ఉందా? ఇండియాలో ఉన్న వాళ్ళకు ఏమన్నా విలువ ఉందా చెప్పండి మీరు. దానికి ఇండియా ఇప్పుడు త్రీ
నాకు అర్థమైంది, నాకు
రైట్
పాయింట్ ఓలో ఏం చేద్దాం
అర్థం.
నరేందర్ గారు,
నరేంద్ర గారు నరేంద్ర
అనుకుంటున్నారో ఒకసారి చెప్పండి.
రైట్ అండి,
గారు నరేంద్ర గారు నరేంద్ర గారు భారతదేశము సువిశాలమైన దేశము, ప్రపంచంలో కల్లా అత్యధిక జనాభా గల దేశం భారతదేశం. ఈరోజు నూట నలభై కోట్లు దాటిపోయాం. మీరు IT ఉద్యోగస్తులకు రక్షణ లేదు. ఎస్, మొన్న పూనాలో జరిగింది చాలా బాధాకరమైన విషయము, యాక్సిడెంటు. ఈరోజు అమెరికాలో భారతీయ విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానీ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోతున్నారు మీకు తెలీదా? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో మీకు తెలియదా? వేగంగా వెళ్ళడం ద్వారా లేదా ఇంకేదో అనేక యాక్సిడెంట్లు చనిపోతున్నారు. ఇది ఎస్ మన పూనాలో జరిగిన చాలా బాధాకరమైన విషయం. వాళ్ళకి పదిహేడు సంవత్సరాల యువకుడు డ్రైవింగ్ చేసే లైసెన్స్ లేకుండా వాడు ఏ పెద్ద ధనవంతమైన కుటుంబం నుంచి వచ్చి చట్టాన్ని తన చే చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. దాన్ని అన్ అన్నీ కూడా మీరు చెప్పినట్టుగా సోషల్ మీడియా ఈరోజు చాలా యాక్టివ్గా ఎక్కడ ఏ నిమిషం ఏ మూల జరిగినా కానీ చెప్పేస్తుంది. కాబట్టి పూనా విషయంలో కూడా పోలీసు తప్పు చేసిన వాళ్ళందరినీ ఆ డాక్టర్లు కానివ్వండి లేదా ఆ జువెనియల్ పేరెంట్స్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఈ ఈ లా అండ్ ఆర్డర్ బాగలేదు, ప్రపంచం అంతా బాగుందనేది దాన్ని నేను ఏకీభవించను. మీకు తెలిసి ఉంటుంది, నాలుగైదు సంవత్సరాల క్రిందట ఒక నల్ల జాతీయుడిని అమెరికాలో ఏ విధంగా పోలీసు ఆ మోకాళ్ళ కింద వేసి అణిచిపెడితే I cannot breathe, I cannot breathe అనేది పెద్ద పెద్ద సంచలనం అయింది ప్రపంచం అంతా కూడా ఆ పదము I cannot breathe అనేది. కాబట్టి ఇవన్నీ ప్రపంచంలో మిగతా దేశాల్లో కూడా జరుగుతున్నాయి. కానీ అంత మాత్రం చేత మనం జస్టిఫై చేయడం లేదు, ఎక్కడ కరెక్ట్ అనడం లేదు. బట్ భారతదేశంలో లా అండ్ ఆర్డర్ బాగలేదు అని తక్కువ చేసి చూడడం బహుశా విత్ డ్యూ రెస్పెక్ట్ నరేంద్ర గారు, విత్ డ్యూ రెస్పెక్ట్ అది కరెక్ట్ అని నేను అనుకోవడం లేదు. నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న అక్కడక్కడ ఇన్సిడెంట్స్ మీరు చెప్పినట్లుగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా దురదృష్టకరమైన ఇన్సిడెంట్స్. వీటన్నిటికి కూడా సరైన పరిష్కారం దొరకాలా. వీటన్నిటికీ ప్రభుత్వ అధికారులు, పోలీసు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ అధికారులు కానివ్వండి, ఎవరైనా కానీ ఎప్పటికప్పుడు నిఘా పెట్టవలసిన అవసరం ఉంది. రాజకీయ జోక్యం ఉంది, అందులో ఏ ఎటువంటి అనుమానం లేదు. మిగతా ప్రపంచ దేశాలతో పోల్చుకున్నప్పుడు మనం భారతదేశంలో కొంత రాజకీయ జోక్యం ఉంది. ఎందువల్ల రాజకీయ పార్టీలు పన్నెండు వందల రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఉన్నాయి. అమెరికాలో లాగా టూ పార్టీ సిస్టము లేదా యూరోప్లో లాగా టూ పార్టీ సిస్టము లేదు. ఈ దేశంలో పన్నెండు వందల రాజకీయాలు రిజిస్టర్ రాజకీయ పార్టీలు రిజిస్టర్డ్ అయిన పార్టీలు ఉన్నాయి. రాజకీయ జోక్యం ఉంది. కానీ వచ్చే సంస్కరణలు తీసుకురావడం వల్ల ఇంతకుముందు మాట్లాడే కాలర్ కాలర్ వారు కూడా జ్యుడిషియల్ రిఫార్మ్స్, న్యాయ సంస్కరణలు ఏం చేస్తున్నారు కానీ కూడా వారు ప్రశ్న జరిగింది. వీటన్నిటిని తీసుకోవడం ద్వారా వీటన్నిటికి కూడా మనం ఫుల్ స్టాప్ పెట్టచ్చు. ఎవరు కూడా చట్టానికి అతీతులు కాదు. బట్ ఆఖరిగా నేను చెప్తున్నాను, డ్యూ రెస్పెక్ట్, భారతదేశంలో లా అండ్ ఆర్డర్ బాగలేదు, మిగతా దేశాలతో పోల్చుకున్నప్పుడు లా అండ్ ఆర్డర్ బాగలేదు అనేది అది కరెక్ట్ అని నేను అనుకోవడం లేదు.